గంట పెట్టు దాంట్లోనే మళ్ళీ మూతల నిండా అయ్యిద్ది. అవల్లే ఎందుకు అవ్వదు?
ఆడ పెడతావా?
అయిపోయింది. ఇంకా పొయ్యి తీసే పని చూడండి నుంచి
అప్పుడేనా?
ఏమనాలి?
ఆడేసారు.
వద్దు లే, పిల్లలు తలగా పోయాలి. ఎంటలు పిల్లగా పోసి పిల్లల్ని రెడీ చేసిన తర్వాత నేను ఉప్మా తింటావు వద్దా? ఉప్మా అయినా కొంచెం
దీంట్లో పెట్టుంచు.
కాబట్టి నేను నిన్న బ్రష్ చేయలే, ఇంతవరకు నేను బ్రష్ చేయలే. అందుకే తినంగుదాం పండ్లు కంటా ముందు నేను.
అప్పుడు పనులు అవ్వవు. తర్వాత ప్రశాంతంగా తినొచ్చు.
ఎందుకవో ఏ ఇంకేంది మధ్యాహ్నం పన్నెండు అవుతుంటాడు.
తర్వాత ప్రశాంతంగా తినొచ్చు.
హాయ్.
హాయ్
సాటిస్ఫై.
లే లే
అక్క ఫ్యాన్ వస్తున్నా, అమ్మ ఫ్యాన్ వస్తున్నా, అమ్మ అన్న
వద్దుమా,
తలకు మటుకు ఖచ్చితంగా రంగు వేస్తాను,
ఆ ఫ్యాన్ పెట్టుకోండి. ఏమేస్తా
నలుపు రంగు వేయాల్సింది. మే పడిద్దే. చెవులు చెవులు కంటే మెల్ల అయ్యి చేతులకి వేసుకొని అప్పుడు అన్నం కడగచ్చు.
డాడీ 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 సార్లు పోతుంది.
వీడియోలో బాగా పడతావు. షార్ట్లకి పాటలు పెడుతున్నావే, పాటలే పెట్టు, మాటలు పెట్టకుండా.
పెట్టకూడదు, పెట్టకూడదా?
ఆ
లేచిపోతాయి అంటున్నావుగా. ఏం కాదులే, చవడు పోతుంది.
చేయలాగు.
పుల్ల దువ్వాన కొనుక్కోవాలి వెయ్యాలంటే.
అడ్డు నుంచి ఉన్నావేంటి?
ఉంచుదా ఉంచుదా
కొద్దిగా అన్నా రాని,
మళ్ళీ ఎగురుతుంది.
స్ట్రైట్ గా రావాలి.
అబ్బా నీకు అసలు వీడియో తీస్తున్నప్పుడే ఎత్తుకోమంటావు కదా నువ్వు.
అవును అవును, అది పక్కన పడదా?
హాయ్ చెప్పు. హాయ్ అండి.
నేను తోటకెళ్తున్నా, నాని కూడా వచ్చింది.
ఇప్పుడు తోట
అవా మనం వస్తున్నావు కదా, ఆను రాట్లా అట్టుకొని వస్తుంది.
ఎవరు అసలు అన్ను అంటుంది, ఏందమ్మా నువ్వు అంటున్నావు, నాకు చెప్పావు నా చేత కోపిస్తాను అది అంటుంది. నువ్వు కాదు నేనేలే అంటున్నా. ఛీ, నమ్మకూడదు.
అంటుందా?
పెద్ద పెద్ద మాట్లాడి తెలుసా అసలు అసలు
లబ్బర్ బ్యాండ్ ఏమన్నా పెట్టాల్సింది ఉండిద్దా?
ఉండదు నా జుట్టు అసలు
ఉంచుకోలేదట.
ఉండదు నా జుట్టు.
అదేంటది?
ఏం లేదు, అదేదో ఉంటే పీకుతున్నాను అమ్మ. నేనే వేసుకుంటాను.
కళ్ళకి
ఏది తిరుగు
వేసుకునే
మస్కారా
ఇటు.
మీ అన్న ఏమి ఇప్పిడు అట్లాంటి.
మస్కారా వేస్తున్నావేమో.
కొనిపి కొనిపిస్తే ఎందుకు వేసుకోను? ఏంటి
ఇదిగో ఇదిగో డాడీ, డాడీ ఇదిగో, అయ్యే ఇదిగో మా ఫోన్ నాకు అసలు నాదే.
అదెవరికి ఏడదంటే
నీకేం
ఇంకేం కావాలి? అన్ని తీసుకొచ్చినట్టేనా?
ఇంకేం లేవు, అన్నీ ఉండే ఇక. నువ్వు అడగొచ్చా మేము.
నువ్వే అటే ఉన్నాయి వడ్డిచ్చేయి.
ఆహా అటు పెడతా.
అమ్మ వద్దు, ఆడే ఉంచు, వడ్డించు.
నాకు
ఏ ఎప్పుడు అటు వేసుకో, చేతి కింద కాదు, అటు వెళ్ళురా నువ్వు, అవతలకి వెళ్ళు.
పొద్దున వచ్చాం, పొద్దున పది పదింటి పదింటికి వచ్చాం.
అటు కూర్చో.
పది అయ్యిందే.
ఇప్పుడు వేసుకోరు వస్తుందిరా.
యాడ
గాలి రావట్లేదా?
కానీ కానీ
ఏయ్యి
అంత గాలి వస్తుంటే
అంటించారా భలే.
అయ్యి అతుక్కుపోయి నీ వేడి మీద పెట్టేసరికి
ఆ ప్లేట్లో తినేవాళ్ళంగా
తెచ్చుకున్నావు మరి, తీసుకు తిన్నావా?
ఏ ప్లేట్లు?
ఏడ పోయమంటా? ప్లేట్లో పోయమంటావా? వద్దులే, అన్నం ఉంచుకున్నాను.
నువ్వు వెయ్యమ్మ, నాకు అన్నం పెడతావా?
ఇటు పెట్టు.
స్టీల్ వేయచ్చు నాకు.
అయ్యే
ఒకటి పెడతావు మాట్లాడు.
అయ్యక్క
గోకూడదా?
తీసుకో అత్త చేసుకున్నాము
అడిగాను బావా నేను పింగాణి ప్లేట్లు తెమ్మంటారా అని, మళ్ళీ ఎందుకు అట్లా అంటావు? యా వద్దా, నేను అడిగానా లేదా?
ప్లేట్ల గురించి కాదు వాడు.
కావాలండి కావాలండి
అవును, నువ్వు తీయొద్దు వీడియో.
ఎక్కువ చేస్తుంది.
ఏది ప్లేట్? ఓ అన్నదే మొత్తం. అందుకే నేను అల్లా ఒక అరకిలో కలపాల్సి.
నేను అదే అంటే కాదు సరిపోయిద్దిలే అంది మీ అమ్మ.
చేసేసి
నాకేద్దు.
ఎందుకు
ఉందా?
చింతల్లి అయినా ఉత్తన్నం తింటావా?
కావాలి.
ఏత్తా అయినా
ఏళ్ళు పెట్ట మాకు.
నేను కలిపి మొక్క వేస్తా, లేకపోతే నీకు వేస్తాను.
పల్లం ఎవరు అనకూడదు అత్త, అత్త అనకూడదు అనాలి,
ఆహా, అత్తనే అని
అనకూడదు.
వేసానే.
నాకేం గిన్నె అది
వేసుకుని మధ్యలో పెట్టు,
తొక్కులేస్తా.
మధ్యలో పెట్టాలి.
చికెన్ నేను వేయను,
ఇదిగో ఇదిగో మొక్క, అది తిన్న తర్వాత వేస్తా.
చికెన్ నేను వేయను.
సకల్
మామిడి
తినవా మా చక్కగా?
నువ్వు తినేటప్పుడు పనులు ఎక్కువ చెప్పకూడదు.
నువ్వు కొంచెం ఒకసారి సట్టి పెట్టుకోరా, సరిపోద్ది.
ఎటు ఎటు జరిగేదా?
మంచిగా ఉంది. కూర వేస్తుందా? ఉండదు.
గాలి ఎందుకు రావట్లా నాకు అర్థం కావట్లా.
ఏంటదే పెట్టారు, అది
పైపు పెడితే రాదా?
పెట్టారంటే
అదే నాకు రావట్లేదు.
అని చెప్పు
చెప్పను.
ఖుషి, నువ్వు చెప్పు. మా పెళ్లి రోజు అయితే ఈరోజు అయితే మా చెల్లి, నేను, మానస, ఖుషి అందరం అయితే సమేతంగా తింటున్నాం.
నా పేరు
అందరు విష్ చేస్తారైతే అని అయితే కోరుకుంటున్నాము.
అన్నీ నిజంగా పెద్దోళ్ళ ఆలోచనలు పెద్దోళ్ళ.
చూడు ఎట్లా కూర్చుంది జ్ఞాపకం బుర్ర.
అని చెప్పు.
నా పేరు పుట్టినరోజు.
అమ్మ తొందర
ఎందుకు నవ్వుతున్నా? పిల్ల పుట్టినరోజు అయితే తిను అంతే, అర్థం చెప్పలేవు మీరు.
టిక్నీ ఏమైంది అంటుందా?
ఏంది?
బావే చూస్తున్నా.
ఏంది?
ఆ టిక్నీ ఒక్కటే ఆ ఇంట్లో తెచ్చింది నేను.
గిన్నెలు చూస్తున్నా అత్తయ్య పెట్టుకెళ్ళడానికి.
లేకపోతే బకెట్లు అన్నము గ్లాసుల్లోనే వేసుకొచ్చుకున్నాను కూరలో.
ఇది అత్తయ్యకివా?
పచ్చడా?
మా అమ్మకి.
మా మామకి ఆదివారం అన్నం వండాలమ్మ.
ఇదిగో.
ఏంటి
ఇదిగో
ఇదిగో
మాంసం గ్లాస్ లాంటిది
చాలు.
సరే
చిన్న గ్లాసు ఉండి తీసుకొస్తాను.
కాదు ఉండు మాయ, నా అర లీటర్ బాటిల్ ఉందా మంచిగా?
చెప్పు. ఏడంది లేదు,
పడేసారా? దాంట్లో వేసారు.
ఉండాలిగా.
లేవు అర లీటర్ల బాటిల్లే లేవు అసలు.
ఇరవై రూపాయలు థమ్స్అప్ బాటిల్ ఉండవు పిల్లకి.
లేదు
అర లీటర్లు ఏమైంది మరి?
అసలు లేవు మనకు అర లీటర్లు.
అయ్యా కొన్నా.
లేవలపాడు మిరగాయలన్నా
అయ్యా మరి కొన్ని డబ్బులు కట్ చేసుకున్నారు.
మరి లేవలపాడి.
మనీ కట్ చేసుకుంటారా మీ డబ్బులు?
కాకపోతే కేజీ యాభై రూపాయలకి ఇచ్చారు, లేదంటే వంద.
తక్కువ టమాటా.
తీ.
నాకు ఇప్పుడు దాన్ని ఆమె నువ్వు గ్లాస్ దేమే.
మీ అమ్మాయి వద్దు ఆగు అందగా ఏదో చదువుతుంది.
అదే అవి అవి అడుగుతుంది దగ్గర ఇరవై రూపాయలు బాటిల్ థమ్స్అప్ బాటిల్ ఉంది వాడు.
అట్లే బాటిల్ మేము అడగాలి పెద్ద అత్తయ్య అత్తనే.
అత్తయ్య కేకే బావ,
ఒకసారి రండి నాన్న నువ్వు ఎప్పుడోసారి.
అత్తయ్యనంటే బిల్లువో.
అప్పుడు మా మామ మటుకు ఒక ముద్ద వేసిస్తున్నా
హాఫ్ లీటర్,
అత్తయ్య
అనిపించింది నాకు. ఆయన ఏంది మొన్న నుంచి అడుగుతున్నాడు, ఏం ఉండదు మొన్న అంది.
ఎవరమ్మ అత్తయ్య?
అమ్మాయి అప్పు లేదంటే నాకు ఒక్కొక్కరికి ఆశ ఉంటుంది.
మంచి నిద్రలో ఉంది. ఎన్ని లీటర్లు?
మొన్న ఏమంది
అర లీటర్, అర లీటర్, అర లీటర్.
ఎన్ని లీటరు?
అర లీటర్ది కానీ ఇరవై రూపాయల డబ్బా, ఇరవై రూపాయల డబ్బా కూడా ఏదో ఒకటి ఆయన అన్నాడు.
అర లీటర్ బాటిల్ అంటుందా?
మొన్న ఎప్పుడు నేను ఏడకొస్తాను ఊరు పిల్లలు నేను ఆదివారం నాడు అడిగితే ఊరికి వస్తున్నాగా అప్పుడు అయిపోయింది.
అమ్మా
తర్వాత ఊరికి వచ్చాను వెళ్ళిపోయాను. మొన్న ఆదివారం వండు వండుదాం అనుకున్నాను, తర్వాత ఇది ఏంది అన్నాడు.
వినపడిందా? మళ్ళీ పిలు.
నా జడ బాగుంది.
తెస్తే చేద్దాం అనుకున్నా కూడా తేలేదు.
వెనక్కి తిరుగు.
నేను
ఉమ్.
మొన్న ఆదివారం ఈ ఆదివారం
ఇరవై రూపాయలు డబ్బా ఉందా అని.
మా మామ అడిగాడు అనుకోగా మొన్న ఆదివారం నేను అప్పుడు ఆడుండగా మన ఇంటికాడ మొన్న ఆదివారం
ఇదిగో
అదేనా?
ఈ ఈ వచ్చే ఆదివారం వండుతా
తెచ్చుకున్నాడు. అదిగమ్మా అదిగో. మీ ఓ నేనే కాదు మీ ఓడు కూడా వేసుకున్నాడు. అదిగో ప్యాంట్ కూడా కొత్తగా వేసుకున్నాడు, ఇప్పుడే జీన్స్ వేసాడు. ఇదిగో
కడుగు
మంచిగా తేవాలి.
గెలకపోతే బాగా
నీట్ శుద్ధి
ఇదిగో గ్లాస్లో పోసిపోయేది.
పట్టిద్లేమా పడతీలే.
పాత అమ్మో లే.
అసలు దేవుళ్ళు ఆడుకుంటున్నా. అరే లే, ప్లేట్లు ఈ అమ్మ రెండు ప్లేట్లు తీసుకో మొదలే.
ఏ ప్లేట్?
ఉప్మా పెట్టుతాను ఝాన్సీ.
ఇవిగో అవే ప్లేట్స్.
ఉప్మా వద్దు, బాగుండే ఉప్మా నాకు నచ్చల.
బాగాలేదా? ఇంకెట్లా ఉండాలమ్మా నీకు అన్ని పేర్లు.
అమ్మా
లే లే,
కాదు, ఇది ఇట్లాంటి సైజు ఇంకోటి.
అట్లాంటివి లేవు.
మా అమ్మ రోజు అన్నం దీంట్లో తింటారు, పాపం గిన్నెలో తింటారు. లేరా సెట్ సెట్ ఇది ఆ సెట్ కూడా
నాకు అమ్మట్టుకున్నా నాలుగు.
హాయ్ చెప్పు.
లే,
నేను కూరగాయలు ఎక్కువ వస్తే బొబ్బ
తెగిపోయింది అది అసలు.
ఇప్పుడే వేస్తున్నాను, నేనేం చేయను?
తుడుగు తడి ఉంది.
ఐదు ఆరు పెట్టావా?
తినే కాయలు పెద్ద చెట్టు బుజ్జి కాయలు వెళ్ళి నిన్న కాయలు కోసుకొచ్చాడు పచ్చి. అలా కోసి మాకు చాటుగా తెచ్చాడు. ఇరవై కాయలు దాకా తెచ్చాడు.
ఏ కలర్లో వచ్చినాయి నీకు?
పసుపు రంగులోనే వస్తాయి.
వచ్చినాయి. దేంట్లో మగ్గబెట్టా?
బియ్యం డబ్బాలు
ఉట్టి బియ్యం డబ్బాలు వేసావా, బియ్యంలో వేసావా?
కవర్లు వేసి కవర కవర్ ముడేసి బియ్యంలో పడే.
కొత్తగా మన ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది బండి కనుక బాగుంది. మనం నాకు ఒకటి ఇచ్చి చట్నీ వండిన కాయ.
పెట్టండి, గ్యాస్ పోయిద్ది అయితే.
థమ్స్అప్ టిఫిన్లు తీసుకుంటా పిల్లలకి.
వాటికేం కరువు బుద్ధి పాపం అడిగిందని నోరు తెరిచి అసలు లేకపోతే నేను అన్నం లేదు కదా, అసలు నేను తీసుకెళ్ళాలని అనుకోలే. ఉంటే మా మామ
నీకేమమ్మా వారానికన్నా వండుతావు కావాలంటే, మరి వండి ఇవ్వచ్చుగా పాపం.
మా మామ వండిపోయాడు వండాలి పాపం.
వారానికైనా ఎప్పుడు పడితే అప్పుడే ఉండవు. ఈసారి అర కేజీ బియ్యం వేసి.